ఉదయగిరి నియోజకవర్గంలోని వరికుంటపాడు మండలంలో ధర్మవరం, కృష్ణంరాజుపల్లి, కొండాయపాలెం, తోటల చెరువుపల్లి పలు పంచాయతీలలో విజయ సంకల్ప యాత్రలో భాగంగా అసెంబ్లీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. గడప గడప తిరుగుతూ ఆయన ప్రజలతో మాట్లాడుతూ జగనన్న పథకాలు మీ అందరికీ వచ్చిందా లేదా అని అడుగుతూ వివరాలు తెలుసుకుంటూ ఆయన ముందుకు సాగారు.
సంవత్సరంలో ఆ పథకాలు ఇచ్చి మళ్ళా 4 సంవత్సరాలు లేకుండా లాస్ట్లో మళ్ళా ఒక 2-3 నెలలు ఇచ్చే పద్ధతిలో కొంతమంది ఉంటారు. కొంతమంది కూడా ఎవరూ లేరు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రమాణ స్వీకారం చేసింది మొదలు ఈరోజు మళ్ళా ఎలక్షన్లు వచ్చేంత వరకు ఆయన చెప్పిన పథకాలు ప్రతి ఒక్కటి అందరికీ అందేలాగా పెట్టిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆయన కులము, మతము, పార్టీ అనేది ఏమాత్రం చూడాల. వాళ్ళు టీడీపీ వాళ్ళు కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ అందరూ సమానమే, నాకు అందరికీ లబ్ధి చేకూరాలా అనే పద్ధతిలో ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూర్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అదే పద్ధతిలో మనం ప్రతి ఒక్కళ్ళం ఏ పార్టీ అనేది పార్టీతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయాలి. చేసిన రోజే మన మానవత్వం అనేది నిరూపించుకోగలం. ఎవరు ముఖ్యమంత్రులుగా చేసినా కూడా ప్రజలకి ఈ విధంగా సహాయం చేసిన ముఖ్యమంత్రి ఒక్క జగన్మోహన్ రెడ్డి. అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మహిళలను, అందులో ముఖ్యంగా మహిళలనే ఎక్కువగా ఆయన ఆదరించారు. ప్రతిదీ బటన్ నొక్కితే మహిళల అకౌంట్లోనే డబ్బులు పడేటట్టు చేసి పెట్టాడు. మహిళల వల్లనే దేశం బాగుపడుతుంది, మహిళల వల్లనే కుటుంబం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కటి మహిళల ద్వారానే ఆయన ఈ పరిపాలన చేశాడు. ఈ విధంగా చేసిన ముఖ్యమంత్రి మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ విధంగా చేసిన ముఖ్యమంత్రి ఒక్క జగన్మోహన్ రెడ్డి. దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. ఎవరు ముఖ్యమంత్రులుగా చేసినా కూడా ప్రజలకి ఈ విధంగా సహాయం చేసిన ముఖ్యమంత్రి ఒక్క జగన్మోహన్ రెడ్డి. అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మహిళలను, అందులో ముఖ్యంగా మహిళలనే ఎక్కువగా ఆయన ఆదరించారు. ప్రతిదీ బటన్ నొక్కితే మహిళల అకౌంట్లోనే డబ్బులు పడేటట్టు చేసి పెట్టాడు. మహిళల వల్లనే దేశం బాగుపడుతుంది, మహిళల వల్లనే కుటుంబం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కటి మహిళల ద్వారానే ఆయన ఈ పరిపాలన చేశాడు. కాబట్టి ఈరోజు ఎక్కడికి పోయినా సరే మహిళలు తండోపతండాలుగా వస్తున్నారు. ఎవరిని అడిగినా సరే, మీరు ఎవరికి చెప్పినా కూడా మేము జగన్ అన్నకు తప్ప వేరే వాళ్ళకు ఓటు ఏమయ్యా అనే పద్ధతిలో లీడర్స్ కూడా బుద్ధి చెప్పే. ఏమైనా రేపు మళ్ళా కొత్త మేనిఫెస్టో వచ్చింది, దాన్ని డబల్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక నెల నుంచే ఈ పథకాలు మళ్ళా స్టార్ట్ అవుతాయి. ఇంకెవరైనా సరే ఎవరు ఈ పథకాలు ఇచ్చే దాఖలాలు ఏమాత్రం లేదు. మీకు కరెక్ట్గా తెలుసుకోండి. ఏమైనా చేస్తే జగన్మోహన్ రెడ్డే చేయాలి, ఇంకెవరు చేసే గుణం గల ముఖ్యమంత్రులు ఎవరు లేరు. అందులో చంద్రబాబు నాయుడు అసలు చేయడు. ఆయన ఏమి చెప్పినా కూడా మాటల వరకే, ఏ పనులు చేసిన దాఖలాలు లేవు. ఆయన జన్మభూమి కమిటీలను పెట్టి ఆ జన్మభూమి కమిటీలో ఉండే మెంబర్స్కి, వాళ్ళ బంధువులకి, వాళ్ళ వాళ్ళకే ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రతి ఒక్కళ్ళు, నేను గడప గడపకి తిరిగాను, ప్రతి ఇంటికి వెళ్ళాను, వాళ్ళు వీళ్ళు అనేది లేకుండా ప్రతి ఒక్కరికి పథకాలు అందటం జరిగింది. 13వ తేదీ జరిగే ఎలక్షన్లో నేను ఎమ్మెల్యేగా, విజయసాయిరెడ్డి ఎంపీగా ఇద్దరము పోటీ చేస్తున్నాము. మేమిద్దరం నిలబడి ఉన్నాం. మనకు పోటీ చేసే వ్యక్తులు మాత్రం ఒక ఆయన అమెరికా నుంచి వచ్చాడు, నాతో పోటీ చేసే ఆయన. విజయసాయిరెడ్డితో పోటీ చేసే ఆయన నెల్లూరు వాసి అయినా కానీ నేను ఇక్కడ నెల్లూరులో ఉండే మనిషి కాదు ఆయన. ఆయన ఎక్కడో సౌత్ ఆఫ్రికాలో ఉంటాడు. ఎలక్షన్ అయిపోయిన తెల్లవారి వాళ్ళిద్దరూ కూడా మనకెవరికీ కనిపించరు. ఇద్దరు అటువంటి వాళ్ళే, ఇద్దరు అటువంటి వాళ్ళే. కాబట్టి మీకు 40 కిలోమీటర్ల దూరంలో నేనున్నాను. మా ఫ్యామిలీని గురించి మీకు అందరికీ తెలిసిందే. మేము ఎవరికి మోసం చేసి ఎక్కడికో వెళ్ళిపోయే మనుషులు మాత్రం కాదు. మేము ఉదయగిరినే అంటిపెట్టుకునే ఉంటాము. మేము మీకు సర్వీస్ చేయడానికే నేను వచ్చాను.